చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు ఇందులో మాదేం లేదమ్మా నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు కేసు అప్పగించింది తనే ఎలా నిగ్గు రావులో చెప్పింది తనే నమ్మ అంతేకాదంజలి నీకు జైల్లో తోడుగా ఉండడానికి అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు ఎవరు పాండు పాండు నీ వీరాభిమాని పాండు అయ్యో అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు చూట్ మీకు ఎవరు లేరనుకుంటున్నారు కదా మేమంతా ఉన్నామండి మీరు ధైర్యంగా ఉండండి ఏమండి కేసు కూడా ఉఫ్ అని ఎగిరిపోతుంది ఆ భగవాన్గా మిమ్మల్ని ఏమీ చేయలేడండి సీన్ లో రావుడు వచ్చేవరకు రావణుడు భీముడు వచ్చేవారు కీచుకుడు తెగరెచ్చిపోయారు ఆ తర్వాత ఏమైంది చచ్చిపోయారు పాండు సీన్ వచ్చాడు కదా ఆ సీను చిరిగిపోతే ఏమండే మన మాట చేత కొంచెం మాసుగా ఉంటుంది గాని పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉంటాం మంచిది కాదేమో మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్ద అమ్మ బంగారు బొమ్మలా ఉన్నావు అమ్మా నేను నిన్ను కష్టాలు పెట్టిన దుర్మార్గులు దుమ్ము కొట్టుకుపోతారు కాళ్ళు పడిపోతాయి మాకంతా చెప్పాడమ్మా నీకు ఇక్కడ ఏ నోటు రాంజనేయులు గారు అడ్డమైన వాంకాల్లో తిరుగుతుంటాడు అడిగితే ఆసనాలు మంచిగా తీసుకోమ్మా మొదటి ఇద్దరు పోయారు ఆ విషయం ఇప్పుడు అంత అవసరమా పోయారని అని కానీ లేచిపోయారని లేదు కదా చెప్పమంటా మమ్మల్ని తోబొట్టు అనుకో ఆవిడ అది నిన్నటి వరకు ఈ రోజు నుంచి నేనే మీ భార్యను మీరేంటో ఇప్పుడే తెలిసింది రంగు వెలిసిపోయింది కొత్త కొట్టు కొనుక్కోండి ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చరి ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకోవాలి నా ఇల్లు మీ ఇల్లు కాదు మీరు నా ఇల్లు కాదు నా ఇల్లు నా ఇల్లే ఎందుకంటే నేను కూడా అది ఇల్లు కాబట్టి సున్నుండా అందరిలా నేను నలుగురికి నచ్చినది నాకు అసలే నచ్చదు రో నిండు సూర్యుడు ఒకవైపు చుక్కలు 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 ఒకవైపు అయినా నీకు అసలు బండే లేదు కదా తలకి హెల్మెట్ ఎందుకురా బండి మీద వెళ్లే హెల్మెట్ పెట్టుకోవాలా నడుచుకుంటూ వెళ్లే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా కొత్తగా తిప్పిరా బక్కోడా వీడికి హెల్మెట్ ఎందుకు ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు బాండు అటు చూడు నమస్తే సార్ ఇక్కడ బాండు అంటే ఎవరు మనమే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా అవును ఇంకా ముందే వస్తారనుకున్నాను ఏంటి లేట్ గా వచ్చారు ఇంతకీ నన్ను ఏకేస్ కింద బుక్ చేస్తున్నారు నిన్న మధ్యాహ్నం రెండు గంటల కదా ఎక్కడ రాదు గాంధీనగర్ సార్ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు అలాగా అయితే నన్ను గుండా కింద బొక్కలో తేయాల్సిందే ఏంటి ఆలోచిస్తున్నారు వెళ్దాం పదండి లేట్ ఎందుకు రామా స్టేషన్ దాకా వస్తాను సాయంత్రానికి నాటుకోడు కూర్చొని పెట్టవే అలాగే ఈడేటర్ సీరియస్ గా అరెస్ట్ చేద్దామని అంతే సెల్లీగా కామెడీ చేస్తున్నాడు లాకప్ వేసి లాటీలు తిరగతి కామెడీ కాస్త ట్రాజడీ అయిపోతుంది అంతేలేమగారు కంగారు పడకమ్మా

అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటా సార్ మా పౌరోక్కుల సంఘంలోనూ పాండు మెంబర్ అయినండి ఆయన మా మెకానిక్ యూనియన్ లో కూడా మెంబర్ అయినండి ఎన్నేదో గొడవ జరిగింది జరిగిందన్నారుగా అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి బహుశా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది లేకపోతే మీరెందుకు పొరపడతారు సార్ అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్ అంతేకాని దౌర్జన్యాన్ని మాత్రం కాదండి ఏమండి అన్నట్ట ప్రెస్ వాళ్ళు టీవీ ఛానల్స్ వాళ్ళు వస్తున్నారా ఈ టీవీ మా టీవీ జమిని టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు టీవీ నైన్ మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కూడా రమ్మనండి ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి ఈ మీడియా అండి ఒకవేళ వీళ్ళంతా అపార్థం చేసుకొని మీ పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూస్ అని చేశారనుకోండి ఎంతైనా మాసి కదండి సారీ పండు ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసి ఉండవు ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది వస్తాను పాండు రావట్ సత్యనారాయణ చూడటానికి సెంటిమెంట్ హీరోలా కనిపించిన మాస్ ఫాలోయింగ్ ఉంది అవును సార్ నేను తెలివిగా వచ్చేసాను కాబట్టి సరిపోయింది మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి అదిగో చేస్తున్నాడుగా ఐటమ్స్ బొమ్మలా ఆడుకునేవాడు వాడుకునేవాడు పాప మా చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు ఆహా మినిస్టర్ గారు అందరిని ఆరాధించే కళ ఉందండి నీ దగ్గర జనాన్ని చూసి పారిపోయే కళ ఉన్నట్టు ఎంబీబీ బాగుందా సూపర్ సార్ నేను అడిగింది ఫిగర్ గురించి కాదు పెయింటింగ్ గురించి నచ్చిందా నచ్చింది నచ్చింది కానీ మీరు ఎవరు నాకు నచ్చలేదు పెద్ద పుడింగ్ అంటావు అంజలికి బేల్ రాకుండా చేయలేకపోయాం ప్రమోషన్ కావాలంటాడు కనీసం పండు అరెస్ట్ చేయలేకపోయాడు బెయిల్ వచ్చినంత మాత్రాన్ని కేసు కొట్టేసినట్ట ఏంటి అబ్బా ఆ అమ్మాయి శిక్ష ఎంచడం భలే పనినే అంజలి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది అంజలి కావాలి ఎత్త బావా మధ్యలో ఆ పాండు కూడా ఉన్నాడుగా వాళ్ళ గురించి ఏందన్న ఈ పోలీసులు ఈ పవరు నువ్వు ఒక్కసారి వాన్ రాదే ఇది టైం కాదు సీఎం చుప్పంత మంది మీద ఉంది తొందర పడితే పదవికి మోసం వస్తుంది అడేంత్రా నేను ఢిల్లీ వెళ్తున్నాను తిరిగి వచ్చే వరకు కామ్ ఉండండి తర్వాత చూద్దాం నమస్తే సార్ సార్ నా కాంట్రాక్ట్ ఇదిగో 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 మనలో మన మాట నీ వల్ల ఆయనకి ఏం ఒరికింది అనయ్యా ఆయన దాంతో పుచ్చుకునే ధోరణి నీ కాంట్రాక్ట్ కావాలంటే మా బాబా కంజలు కావాలి ఏదో ఒకటి ఏమయ్యా మొగడా ఏం ఆలోచిస్తున్నావు అంజలి అంజలి ప్లీజ్ ఆగు ఎందుకు ప్లీజ్ నేను చెప్పేది విను అవసరం లేదు నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఆ రోజు అలా మాట్లాడటం తప్పే అలా ఎందుకు మాట్లాడా నేను ఇప్పటికీ నీ గురించి బాధపడతానండి బెయిల్ వచ్చినంత మాత్రానంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు ఈ బస్తీ జనం ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు ఏం లేదు బాబాయ్ పిల్లల్లో పెద్దవాళ్ళందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే ఎల్లలు పెద్దలు అందరూ చూశారుగా బాగా చూడండి కరెక్టే వెరైటీగా ఉంది మరే చుమ్మ ఇచ్చేసి కదా కట్టుకుంటాడు ఇది ఆసనాలి పనికి అర్థమైందా అది ఈ ట్రక్కు షట్ ఛై ఛై మనసు తంపుకొని ఆడదన్నీ కొట్టచ్చు అటు ఇటు గాని వది నిన్ను పాండు కొట్టమంట్రా నిన్ను నమ్మిన స్నేత్రాలిని నేను ఉచ్చగాడ అంత మాట అంటే వాడిని పాడెక్కించకుండా అమ్మాయిని వాడి పక్కలో జరమంటావా రైట్ ప